కష్టాలను తొలగించే అజ ఏకాదశి. మన సనాతన ధర్మంలో ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. వాటిలో శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పద్మ పురాణంలో ప్రత్యేకంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించిన వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం ఉంది. ఉపవాసం చేసి పూజ చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణ వచనం. అజ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. వీటితో పాటు పూజా మందిరంలో మహావిష్ణువు విగ్రహం లేదా చిత్రం ఉంచి తాజా పూలతో అలంకరించాలి. దీపారాధన చేసి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. పూజ సమయంలో లక్ష్మీదేవి కథ చదవాలి. చివరగా హారతి ఇచ్చి ఇంట్లో తయారు చేసిన ప్రసాదాన్ని అందరికీ పంచాలి. పురాణాల ప్రకారం యుధిష్ఠిరుడు అజ ఏకాదశి విశిష్టత గురించి అడగగా శ్రీకృష్ణుడు ఒక గాథను చెప్పారు. అది హరిశ్చంద్ర రాజు జీవితం గురించిన కథ. హరిశ్చంద్రుడు కష్టాల్లో ఉండి శ్మశాన వాటికను కాపాడుతున్నాడు. ఆ సమయంలో తన కుమారుడు పాము కాటుకు గురై మరణించాడు. తన భార్య కుమారుడి అంత్యక్రియల కోసం తీసుకొచ్చినప్పుడు ధర్మాన్ని పాటిస్తూ తన విధి నిర్వర్తించాడు. అప్పుడే ఆకాశం నుండి పూల వర్షం కురిసింది. ఆ కష్టాల సమయంలో గౌతమ ముని వచ్చి శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే అజ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అని ఉపదేశం ఇచ్చారు. హరిశ్చంద్రుడు ఆచరించగా అన్ని కష్టాల నుండి విముక్తి పొందాడు. అజ ఏకాదశి రోజున సిద్ధి, త్రిపుష్కర యోగాలు ఏర్పడతాయి. ఈ సమయంలో పూజలు చేస్తే ఎన్నో రెట్లు పుణ్యం లభిస్తుంది. ఈ రోజు భక్తులు తప్పనిసరిగా ఈ మంత్రాన్ని జపించాలి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం విష్ణవే నమః. ఇదే అజ ఏకాదశి ప్రత్యేకత. ఈ రోజున వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువుని భక్తితో ఆరాధిస్తే జీవితంలోని అన్ని కష్టాలు తొలగి అనుగ్రహం లభిస్తుంది. ఈ అజ ఏకాదశి విశేషం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.